అంటే అమ్మ నాకు జ్ఞానం ఇయ్యమ్మా అని అడిగారు అంతటి మహాజ్ఞాని శంకరులంటారు కదా కాలే మాతయాల జలం అసలు ఆ శ్లోకాలు చదువుతుంటేనే మనస్సు ఎంత ఆనందంగా ఉంటుందో మీరు ఇది మీకు తేలికగా అర్థం అవడానికి నేను మీకు ఒక డెమాన్స్ట్రేషన్ లాగా చెప్తాను దాన్ని అమ్మ సింహాసనం మీద కూర్చుని అమ్మవారి పాదపీఠం మీద రెండు పాదాలని ఇలా పెట్టి కూర్చుంది అనుకోండి మీరు ఎప్పుడైనా సౌందర్యలహరి అట్ట మీద బొమ్మ చూశారో లేదో అందులో చంద్రశేఖర పరమాచార్యుల వారు కూర్చున్న బొమ్మ కూడా కలిసి మీరు చూస్తే మీరు ఎంతసేపు చూడండి మీ మనస్సు పొంగిపోతుంది మీకేం అక్కర్లేదు సౌందర్యలహరి అమ్మవారి బొమ్మ ఆవిడ కూర్చుని ఇలా ఎర్రటి చీర గులాబీ రంగులో కనపడుతున్నటువంటి రెండు పాదాలు అక్కడే కూర్చున్నటువంటి శంకరాచార్యులవారు వారు ఇలా సత్యదంధం పట్టుకుని ఉన్నటువంటి చంద్రశేఖర పరమాచార్యుల వారు ఇలాంటి వాటిని మీరు దర్శనం చేస్తూ ఉన్నారు అనుకోండి ఏదో ఆనందం కలిగింది అంతే ఏం లేదు దాని గురించి మనం భయపడవలసిన అవసరం లేదు ఒకసారి వెనక్కి తిరిగి చూడరా పొంగిపోతున్నాను అందమ్మ వీడు ముందుకే చూస్తున్నాడు ఇలా ఒకసారి చూసేటట్టు చేసింది అంతే అందుకని కథాకాలే మాత కదయ్య కలితాల సం అటు చూసి చెప్తావే ఇగో నా పాదాలు అవి అన్ని ఇక్కడ శంకరుడు ఇక్కడ పక్కనే లేరు ఒకసారి మేం తిరిగితే మీరందరూ కూడా ఇటు తిరుగుతారని వెంటనే అలా చేసింది ఆవిడ అందుకని ఇది పడేటట్టు చేసి అటువైపు నుంచి చూపించింది అందుకని మీరు ఆ పాదపీఠం మీద అమ్మవారి పాదాలు పెట్టుకుని ఉంటుంది మీరు ఒక బంగారు పాత్ర పట్టుకెళ్ళి ఉట్టి పాత్ర మీద పెట్టిస్తారా అమ్మ పాదాలు దాని నిండా చక్క నాగపడగ పూలు ఎర్రటి మందార పూలు తెల్లటి సన్నజాజి పూలు ఇవన్నీ పాత్రలో అడుగున వేసి ఆ పాత్ర పట్టుకెళ్లి అమ్మవారి పాదాల కింద పెట్టి అమ్మవారిలోనే కదా అయ్యవారు కూడా ఉంటారు ఆ పాత్రలో పెట్టి అమ్మ రెండు పాదాలు చూసేటప్పటికి మెత్తటి అమ్మ ఎర్రటి పాదాలు తెల్లటి గోళ్ళు దర్శనం చేసి ఆ అమ్మ పాదాల నిండా పసుపు రాసి పారాణి పెట్టి తాంబూలం వేసుకుని వీణానాదం వింటూ ఇలా ఇలా తల పంకిస్తుంటే ఇలా ఇలా తాటంకాలు కదులుతుంటే బుగ్గల్లో ప్రతిఫలిస్తుంటే సువాసన మీ గదంతా గుబాళించేస్తుంటే కిరీటంలో కాంతి కొడుతుంటే మీ వంక చూసి ఓయ్ కోటేశ్వరరావు వచ్చారా నాన్న కూర్చో అని అమ్మవారంటే మీరు కూర్చుని అమ్మ పాదాలు చూసి పొంగిపోయి నమస్కారం చేసి అమ్మని పాదాలు కడుగుతానమ్మా అంటే కడుగు నాన్న అని అమ్మ కొంచెం ఇలా చీర పైకెత్తి పట్టుకుంటే మీరు అప్పుడు కొంచెం మానసికంగా చేయడానికి దరిద్రమే ఉంది మీ ఇంట్లో లేకపోవచ్చు సృష్టించవచ్చు కదా మీ ఆవిడ బంగారు పాత్ర పట్టుకుని మీ చెయ్యి పట్టుకున్నందుకు మానస పూజలో భార్యను ధరించేయచ్చు మీ భార్య మీ పక్కన నిల్చుని బంగారు చెంబుతో అమ్మవారి పాదాల మీద నీళ్లు పోస్తుంటే మీరు కుడిచేతో అమ్మవారి పాదాలని చక్కగా కడుగుతుంటే ఆ స్పర్శ చేత అమ్మవారి మెత్తటి పాదాలు కడుగుతున్నప్పుడు ఆ పాదాల మీద ఉన్న పసుపు ఇలా పెట్టిన ఎర్రటి రేఖలు వాటి మధ్యలో ఉన్న బొట్టు చుక్కలు ఆ లత్తుక సువాసనతో నీళ్లలో కరిగితే పసుపు ఎరుపులతో కలిసి నీళ్లు కొత్త రంగులోకి వస్తే అమ్మ ఒక్కసారి పాదాలు తీయమ్మా అని అడుగున పువ్వులు ఉన్నాయి కదా ఆ పా నీళ్లు తీసి పక్కన పెట్టుకుని అమ్మ పాదాలని వెంటనే ఉత్తరీయం తీసి ఆ పాదాలు మెత్తగా తుడిచి ఈ పక్కనే ఉన్న బంగారు పాత్రలో పసుపు తీసి మీరు ఒక పాదానికి రాస్తే మీ భార్య పక్కన కూర్చుని ఒక పాదానికి రాస్తే మీరు ఓ పాత్రలోంచి లత్తుక తీసి అమ్మవారి పాదాలకి చుట్టూ తిప్పి రెండు గీతలు గీసి అటు ఇటు చుక్కలు పెట్టి అలా మీ భార్య కూడా పెట్టి మీరు ఇక్కడ పాత్రలోంచి పువ్వులు తీసి అమ్మవారి పాదాల మీద వేసి ఆ నీళ్ళు ఇద్దరు పక్కన పెట్టుకుని మీ భార్య మీయడం చేతి పక్కన కూర్చుని మీరు ఉద్ధరిణితో తీసి కుడి చేతిలో వేసుకుని ఇలా తాగుదామని నోటి దగ్గర పెట్టుకుంటుంటే సువాసనలు గుబాళించిపోతున్నటువంటి ఆ నీటిని అమ్మ కదా కాలే మా నిర్ణీజన జలం ఇలా ఉంచను తాగేశాను ఎప్పుడు తాగుతానమ్మా ఇది శంకరల ప్రశ్న జీవితం అంత దిక్కుమాల గొడవల్లో తిరిగానమ్మా ఒక్క నాడు ఇలా చేయలే దీనికి ఏం కావాలమ్మా మానసికమైన అర్చన చెయ్యచ్చు చేయలేదమ్మా నా మనస్సును అక్కర్లేని ప్రతి చోట పెట్టాను ఒక్కనాడు కన్న తల్లివి అమ్మా అంటే పాదములు చూపించగలిగిన తల్లివి అడగలేదమ్మా నిన్ను అమ్మా ఎప్పుడు తాగుతానమ్మా నా జన్మలో ఆ నీళ్లు అలా కడిగిన నీళ్లు ఇలా పోసుకుని మూడు మార్లు తాగి పిబేయం విద్యార్థి తవచరణ చరణ జన జలం ప్రకృత్యా మూకానాపిచ కవిత కారణతయా ఆ నీళ్లు కాని పుచ్చుకున్నాడా వాడు మూగివాడు కావచ్చమ్మా వాడు మాటలు చేత కానివాడు కావచ్చమ్మాడు గొర్రెలు కాసిన వాడు కావచ్చమ్మా అమ్మ నాలుక మీద నాలుగు బీజాక్షరాలు రాసిందంటే మాణిక్యవీణాలయంతిం మదాలసాం మంజులవ్విలాసాం మహేంద్ర నిలజ్జుతి కోమలాంగీం మతంగ కన్యా స్మరామి చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగచోణే పుండ్రేక్షు పాషాంకుశ పుష్పమాణ హస్ నమస్తే జగదే కమా జయ జననీ సముద్రంత హృన్మణి ద్వీప సంరూఢ బిల్వాట వీమ్య కల్పధ్రుమా కల్ప కాదంబ కాంతర వాస ప్రియే కృత్తి వాస ప్రియే సాదరారబ్ధ సంగీత సంభావంభ్రాలోక నీపస్రగాబద్ధ చూడీచ

జగన్మాతృకే పాహిమాం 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 పా అని కాళిదాసు గారు ఆ రోజున చెప్పుకోలేదమ్మా అందుకని అమ్మా ప్రకృత్యా కారణతయా ముగివాడు కావచ్చమ్మా నీ చరణ నిర్ణయన జలాన్ని ఇలా తాగాడా కవిత్వం పొంగి ప్రవహించేస్తుంది కదమ్మా వాడిలోంచి అది ఆ నీళ్లు ఎటువంటి నీళ్ళమ్మా నీళ్లు ఒకసారి నీ పాదములు కడిగిన నీళ్లు అవి ప్రకృత్యా మూకానామపి కవిత కారణతయా కథాదత్తే వాణి ముఖ కమలతాం రసతాం అమ్మా నీళ్ళు ఎటువంటి నీళ్ళో తెలుసా ఆ నీళ్లు సరస్వతీదేవి తాంబూల చర్వణం చేసి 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 ఆ సరస్వతీదేవి నోటిలోంచి వచ్చినటువంటి ఎర్రటి ఊట ఎటువంటిదో నీ పాదములు కడిగిన నీరు అటువంటిది మానసికంగా ఒక్కసారి పుచ్చుకున్నా వాడికి నీ అనుగ్రహము భాషిస్తుంది కదమ్మా అటువంటి తల్లివమ్మా నువ్వు అందుకనే అమ్మా ఎప్పుడు తాగుతానమ్మా శంకరులు తాగలేదండి నీళ్ళు శంకరులు ఎన్ని మార్లు తాగారు లేకపోతే సౌందర్యల హరివారి నోటి వెంట వస్తుందా అటువంటి శంకరులు నేను తాగాను మీరు తాగండి అనరు ఎంత వినయంగా మాట్లాడతారో చూడండి పిబేయం విద్యార్థి తవచరణ నిర్ణయన జలం అమ్మా నీ పాదములు కడిగిన నీరు ఎప్పుడు నేను విద్యార్థినై తాగుతానా అని ఎదురు చూస్తున్నానమ్మా నా కోరిక తీరుతుందా అమ్మా మీరు అమ్మ దగ్గరికి వెళ్ళి నాకు ఎప్పటినుంచో కోరికమ్మా క్లాసులో అందరూ టీషర్ట్లు వేసుకొస్తారమ్మా ముప్పై రూపాయలటమ్మా ఎంత బాగుంటాయో తెలుసా ఇలా చిన్న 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 కన్నాల్లో ఉంటాయమ్మా కాలర్ కూడా ఉంటుంది మా క్లాసులో అందరూ అంటారు నువ్వు తెల్లగా ఉంటావు నువ్వు కానీ డార్క్ కలర్ టీ షర్ట్ వేసుకొస్తే ఎంత బాగుంటుందో ఎలా నువ్వు టీ షర్ట్ కొనుక్కోవా అంటారు నేను చెప్పానమ్మా నాకు మా అమ్మగారు కొంటారు నాకు ఏం కావాలో మా అమ్మ చూసుకుంటుందని చెప్పాను నువ్వు చూస్తావు కదమ్మా నాకేంటని పిల్లాడు వెళ్ళిపోయాడు అనుకోండి తల్లి ఏం చేస్తుంది వెంటనే పరుసెట్టుకుని ఒకవేళ జ్వరంగా ఉండి వెళ్ళలేనటువంటి అమ్మైనా కూడా ఏ రిక్షాయో చేయించుకుని వెళ్లి టీ షర్ట్ పట్టుకొచ్చి చెమటతో ఉన్నా సరే పిల్లాడు రాగానే నన్న చొక్కా పని నీ పి నీ కోసం చూసుకో అని చెప్పి ఆ డార్క్ కలర్ టీషర్ట్ చూపించి వాడికి ఆ టీషర్ట్ వేసి చూసుకుని మురిసిపోయి అద్దం దగ్గరికి వెళ్ళి చూసుకోవడం కాదు ముందు ఈవిడే మురిసిపోయి వాడి బుగ్గలన్నీ ముద్దులు పెట్టేసుకుని కౌగులించేసుకున్న అమ్మలా అమ్మా నేను ఎప్పుడు తాగుతానమ్మా నీళ్లు అని అనరా ఒక్కసారి జీవితంలో అన్నావా నిన్ను తాగిస్తానా నా నువ్వేమడిగావు నా కాళ్ళు కడిగిన నీళ్లు అడిగావు తప్పకుండా తాగిస్తానంటున్నామ్మా సమయం సందర్భం చూసి ఎప్పుడో తాగించేస్తుందా తల్లి తప్పకుండా అనడం నేర్చుకోరా ఇది ఆవేదన శంకరాచార్యులు వారికి జగద్గురువులు ఈ ఆవేదన చెంది మనకి చెప్పకపోతే వారికి వచ్చిన నష్టం ఏమిటి అయ్యో పాపం వీళ్ళు ఎప్పటికూ ధరింపబడతారు ఎప్పటికి తెలుసుకుంటారు వీళ్ళకి అరగడం కూడా చేత కావట్లేదు అమ్మని అని మనయందు కృపతో ఏమి అమృత గుళికలండి ఆ శ్లోకాలు మానసిక దర్శనం జానం ఒక్కొక్క భూమికి దాటిన కొద్దీ ఇక్కడే ఆనందం పొందేయడానికి కావలసిన సమస్త సామాగ్రిని ఆ శ్లోకాలలో జొప్పించి మహానుభావుడు మనకు అందించినటువంటి మహాపురుషుడు శంకరుడు

అందులో అంటారు నఖైర్ నాక సంకోచ సంకోచి అమ్మా దేవలోకంలో ఉన్న స్త్రీలు ఉన్నారే ఆ ఇంద్రుడి భార్య శచీదేవి వాళ్ళు వాళ్ళకి చిన్న గోరజనం అంటే చిన్న బుద్ధిలో వ్యగ్రత ఉంది ఎందుకని మాకు కల్పవృక్షం ఉంది మాకు కామధేను ఉంది మాకేమిటి మాకేమైనా కోరికొచ్చిందా కల్పవృక్షం దగ్గరికి ఎడతాం వెళ్ళి ఓ కల్పవృక్షమా మాకు ఈ కోరిక తీరాలంటాం ఇప్పుడు కల్పవృక్షం ఏం చేస్తుంది తన చిగురుటాకుల వంటి చేతులతో వీళ్ళ కోరిక తీర్చడానికి కావలసినటువంటి పళ్ళని పండించి వాళ్ళ చేతుల్లో పెడుతుంది ఆ ఫలముల ద్వారా వాళ్ళ కోరికలు తీరుతాయి కానీ అమ్మా దరిద్రులకి బెంగ లేదమ్మా ఈ లోకంలో ఉన్న వాళ్ళకి అలాంటి బెంగలేం లేవు ఎందుకో తెలుసా అమ్మా నీ పాదాలు తలుచుకుంటే చాలు కొన్ని కోట్ల కల్పవృక్షాలు ఎందుకు పనికి వస్తాయమ్మా నీ పాదాల ముందు వాడి ఎక్కడ ఉండనివ్వండి ఎంత బెంగలో ఉండనివ్వండి ఒక్కసారి అమ్మా అన్నాడు అనుకోండి అందుకే వ్యాసుల వారు ఇంకో నామం రాయల లలితా సహస్రానికి మొదటి నామం శ్రీమాత అమ్మలో ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి అమ్మ నామం నాకు జ్ఞాపకం రాలేదండి మీరు అనక్కర్లేదు అమ్మా అంటే చాలా ఆవిడే పలుకుతుంది దూచటి అమ్మని అడిగాడు ఎంత భక్తితో చూడండి అమ్మా ఎవ్వరిని అయ్యయటు శివా నిన్నేను సుమి నీమది తల్లి తండ్రుల టంచు చూడగా బోకు నాకిమ్మై తల్లి తండ్రి గురుడు నీవే కాక సంసార చిమ్మంచి కతి కప్పకుండా కనుమా శ్రీకాళహస్త అమ్మా నాన్నగారండి అమ్మా నాన్నగారండి అని నేను ఎవరినన్నా అంటుంటాను కదా ఎవరన్నా కనబడితే అమ్మా అని మాట్లాడుతుంటాను అప్పుడు నేను ఓయ్ నువ్వు వాళ్ళతో మాట్లాడుతున్నావు అని అనకే అమ్మా నేను ఇప్పుడెప్పుడు అమ్మా అమ్మా అన్నా కూడా ఆ మాట అమ్మా నిన్నేనమ్మా మా అమ్మవి కాబట్టి నిన్ను అంటున్నాను ఎవరినన్నా నాన్నగారండి అంటే అది వాళ్ళని కాదు ఎవరినంటున్నానో తెలుసా అయ్యా అని నేను ఎవరి దగ్గరికన్నా వెళ్ళి మాట్లాడితే అయ్యా మీరు అని నేను మాట్లాడితే అయ్యా అని నేను ఎవరినన్నానో అది వాళ్ళని కాదు నేను పరమశివుణ్ణి అంటున్నాను అందుకని నేను ఎప్పుడెప్పుడు ఆ మాటలు అన్నా నువ్వు వాళ్లతో అన్నావు మా గురించి అనలేదు అని అనకో స్వామి నీ గురించే అంటున్నట్టు లెక్కేసేసుకో వేసేసుకుని నన్ను ఉద్ధరించి సంసారపు చీకటి నన్ను కట్టకుండా కాపాడేసేయి దూర్జటి గడుసుతనం చూడాలి భక్తిలో శంకరాచార్యులు వారిని అనుకరించాడే శ్రీశైలే శుభజింతునో యభవు కాంచీనాథు సేవింతునో కాశీవల్లభు కల్వబోధున మహాకాళేశు పూజింతునో నా శీలం బనువైన బేరువను చుంద్రక్షింపవే నీ కృపా శ్రీ శృంగార విలాస హసములచే శ్రీకాళహస్తీశ్వర హీశ్వర అంటాడు నేను శ్రీశైలమేం వెళ్ళలేదు నేను కాశీ వెళ్ళలేదు నేను ఏదో ఇంకో క్షేత్రానికి వెళ్ళలేదు వెళ్ళకపోయినా నేను ఎక్కడో ఏదో చిన్నది ఒక్కప్పుడో అప్పుడప్పుడు ఎప్పుడైనా శివ అంటాను కదా అన్నని చూసి అమ్మో ధూర్జుటి శివ శివ అన్నాడు తెలుసా అని దాన్ని నువ్వు చాలా గొప్పగా చేసేసి అమ్మో ధూర్జుటి శివ అన్నాడు ధూర్జుటి శివ అన్నాడని అందరికీ చెప్పి ఎందుకని నా ఎందంత అనుగ్రహంతో పెద్ద పుణ్యం కింద చేసేసి నన్ను తీసుకొచ్చి నీ పాదాల దగ్గర కట్టిపారేస్తావు అదేంటి అలా ఎందుకు చెయ్యాలి నీకు ఏ నువ్వెప్పుడో శివ అంటావా అంటే అమ్మో శివ అన్నాడు శివ అన్నాడని నేను నీ పాదాల దగ్గర పెట్టేసుకోవాలా ఏ ఎందుకు పెట్టుకోవాలి అంటావేమో నీకో మాట చెప్పనా శంకరా ఎంత గడుసుతనంగా మాట్లాడారో చూడండి ధూర్జటి ఆయన అన్నారు అమ్మా నేను పాలుండు పెట్టరా కుడువరా పాపన్న లేయన్న రమ్మంచు వచ్చిన అరిటి పండ్లు కొనితే లేకున్న ఒల్లనంటే తల్లి అట్లే తెచ్చి వత్సల్య లక్ష్మి లీలావచనం కుడుపరా శ్రీకాళ హస్తీశ్వరా తండ్రి అమ్మ పెరుగున్నం కలుపుతుంది చేతిలో కలిపి బంగారు గిన్నెలో పట్టుకుని నానా అన్నం తినరా నాన్న అన్నం తినరా అంటే వీడి మూతి అని ముడుచుకుంటాడు ఒక్క ముద్ద తినరా అడిగో చందమాన చూడరా ఆకాశంలో అమ్మల కన్నా ప్రపంచంలో ఎక్కడా ఉండరు వాళ్ళు పిల్లలకి అన్నం తినిపించడానికి ఎన్ని కథలల్లేస్తారో చెప్పలేను అక్కర్లేని అన్ని విషయాల్లోనూ వాళ్ళు ఆనందం పొందేస్తారు అది కుక్క కుక్క అగో కుక్క చూసానన్నా కుక్క ఎక్కడి నుంచి వచ్చేస్తుందండి అంత ఆర్తి నిజంగా పుట్టిన కూర్చుని మీరేమండి బాల్కనీలో కూర్చుని ఆ కుక్కని చూసి కుక్క అనండి అనమండి అంటారా ఎవరైనా ఓ పిల్లాడ పుట్టనివ్వండి వాడు అన్నం తినకపోనివ్వండి వాళ్ళకి ఇంకా ఏది అక్కర్లేదు ప్రపంచం వాడి అన్నం తినడమే కావాలి వాడిని పట్టుకుని నన్న కుక్క అగో పిల్లి చూసా పిల్లి అమ్మో పిల్లి ఎందుకంత తాపత్రయం వీడి అన్నం తినడానికి వాడు ఇంత పెడితే నన్న తినరా కమ్మటి పెరుగు నాన్నగారి నీ కోసం తెచ్చారట అమ్మ నీ కలిపిందిట బాబు తింటాట అంటే వాడంటాడు అరటిపండు కలిపితే తింటానంటాడు అప్పుడు పాప ఏమంటుంది ఏమంటే అరటిపండు ఉంటే తింటాటండి అంటుంది పాపం ఇంత అలిసిపోయి వచ్చినాయినా పెచ్చాయిన చొక్కా వేసుకుని ఆలుంగితో అక్కడ కొట్టుకెళ్ళి ముగ్గిన రెండు అరిటి పండ్లు అట్టుకొచ్చి అరటిపండు కలిపి పెట్టి తింటాడు ఎందుకు ఎందుకు పెట్టాడు తండ్రి అలాగా కొడుకు కనుక నువ్వు నన్ను అలాగే నీ పాదాల దగ్గర పెట్టుకోవాలి ఎందుకో తెలుసా నేను నిన్ను నా అన్నాను